హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. East point Baba టెంపుల్కి వచ్చేసాము. అన్ని దేవుళ్ళు ఒకే చోట చూడాలనుకుంటే ఈ టెంపుల్ని విజిట్ చేయండి, చాలా బాగుంటుందండి. ఇక్కడ బాబా గారు నిజంగా షిరిడీలో ఉన్నట్టే కనిపిస్తారు. ఎంటర్ అవగానే మనకి లెఫ్ట్ సైడ్కి ధుని కనిపిస్తుంది. ఈ ధుని చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేసుకొని విభూది పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇక్కడ బాబా గారు చూడండి, ఫోటో ఎంత బాగుందో, నిజంగా న్యాచురల్గా కనిపిస్తున్నారు. బాబాగారి పాదుకలకు దండం పెట్టుకొని మనం లోపలికైతే ఎంటర్ అయిపోదాము. ఓం సాయిరామ్. ఇలా మనం ఎంటర్ అవగానే ఒక చిన్న కోవెల కనిపిస్తుందండి. ఆ కోవెల్లో దత్తాత్రేయుడు కనిపిస్తారు. దత్తాత్రేయుడు కోవెల ఎదురుగుండా మనకి గోశాల కనిపిస్తుంది. ఇక్కడ స్వాములు చూడండి ఎంతమంది ఉన్నారో. ఇక్కడ ఇరుముళ్ళు జరుగుతున్నాయి. ఇక్కడ గురు పౌర్ణమి వేడుకలు చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఇది వేప చెట్టు అండి. ఈ కోవెల మొత్తానికి మధ్యలో వేప చెట్టు ఉంది. వేప చెట్టు కింద బాబాగారి పాదుకలు పాలరాతితో చేసి ఉన్నాయి. అలాగే మనకి గణపతి కూడా మనకి అక్కడ కనిపిస్తారు ఎంట్రన్స్లోని మధ్యలోని. ఇలా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే మనకి షిరిడి బాబా టెంపుల్ కనిపిస్తుందండి. ఇది అచ్చం షిరిడీలో ఎలాగైతే బాబా ఉంటారో ఇక్కడ అలానే ఉంటారండి. గురు పౌర్ణమికి ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతాయి బాబాగారి కోవెల్లో. ఇది గోశాల అండి. ఇక్కడ చాలా ఆవులు ఉన్నాయి. ఒకవేళ మీరు గోపూజ చేయించుకోవాలనుకుంటే టికెట్ తీసుకుంటే వాళ్ళు సామాగ్రి ఇస్తారు. పంతులు గారి దగ్గరుండి మీకు గోపూజ చేయిస్తారు. కాలభైరవ క్షేత్రం అండి. కాలభైరవ స్వామి మనకి ఇక్కడ దర్శనమిస్తారు. ప్రతి మంగళవారం శనివారం ఇక్కడ నిమ్మకాయలతో పూజ చేస్తారండి కాలభైరవ స్వామికి. ఇప్పుడు మనం ఆలయం లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఫస్ట్ మనకి శివాలయం కనపడుతుందండి. శివాలయంలో నందీశ్వరుడు, నందీశ్వరుడికి ఎదురుగుండా శివలింగం, గౌరీమాత కనిపిస్తారు. ఈ నందీశ్వరుడు చెవిలో మనం ఏమైనా కోరికలు చెప్పుకుంటే తీరుతాయంటారు. ఈ ఆలయంలో అన్ని దేవుళ్ళు మనకు కనిపిస్తారండి. శివ పరివారం, రామ పరివారం, అలాగే వెంకటేశ్వర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి, అన్ని దేవుళ్ళు మనకి దర్శనమిస్తారు. చూడండి సూర్యనారాయణ మూర్తి, ఆంజనేయ స్వామి ఆలయము. ఆంజనేయ స్వామి ఆలయం దగ్గరే ఇరుముళ్ళు పవిత్రంగా పెట్టుకున్నారు. ఆంజనేయ స్వామి ఆలయంకి ఎదురుగుండా మనకి రాముల వారి కోవెల కనిపిస్తుంది. అలాగే కుమారస్వామి ఆలయము, అయ్యప్ప స్వామి ఆలయము, అన్ని దేవుళ్ళని దర్శించుకొని ఇక్కడ పంతుళ్ళకి దానాలు కూడా ఇచ్చుకుంటున్నారండి. కార్తీక మాసం కదా, కార్తీక మాసం కదండి. గంట స్తంభం దగ్గర చాలామంది దీపాలు వెలిగించుకుంటున్నారు. అలాగే పంతులు గారికి దానాలు ఇచ్చుకుంటున్నారు. ఇలా ఇప్పుడు స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే మనకి షిరిడి బాబా టెంపుల్ అండి. ఈ టెంపుల్ మనకి సేమ్ షిరిడీలో ఎలాగైతే ఉంటుందో అలానే ఉంటుందండి ఇక్కడ ఆర్కిటెక్చర్. లక్షవారం వస్తే ఈ హాల్ అంతా జనాలతో నిండి ఉంటుందండి. అలాగే ఇక్కడ ప్రతిరోజు అన్నదానం కూడా జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు స్వాములకి భోజనాలు పెడతారు.
ఇక్కడ కూడా గోశాల ఉందండి. చూడండి ఎన్ని ఆవులు ఉన్నాయో. ఇప్పుడు మనం కిందకి వెళ్ళి ఆవులకి ఇలాగ గడ్డి తినిపించవచ్చండి. ఒక ప్లేట్ టెన్ రూపీస్. మనం ఇలా తీసుకొని అన్ని ఆవులకి తినిపించవచ్చు. ఇది ఒక ఎక్స్పీరియన్స్, చాలా బాగా అనిపించిందండి. వైజాగ్లో ఫేమస్ saibaba temple అంటే ఈ East point Baba టెంపులేనండి. ఇక్కడ మనకి అన్ని దేవుళ్ళు ఒకే చోట కనిపిస్తారు. మీరు ఒకవేళ వచ్చినట్లయితే తప్పకుండా ఇలాగ ఆవులకి తినిపించండి. ఈ ఆవులు లక్ష్మీదేవితో సమానం అంటారండి. ఈ ఆవులకి ఇలాగ మనం తినిపించిన లేదా గోపూజ చేయించుకున్న, అలాగే గోదానం చేసినా కూడా చాలా మంచిదంటారు. కార్తీక మాసంలో తప్పకుండా చూడవలసిన ఆలయం అండి. టెంపుల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.